Prabhas Fouji మూవీపై ఇంట్రెస్టింగ్ బజ్ నిజమైతే మాత్రం ఫ్యాన్స్ కు పండగ అని చెప్పాలి. వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రస్తుతం Prabhas గారు వచ్చేసి వరుస మూవీస్ అయితే బిజీగా ఉన్నారు. అందులో భాగంగా Prabhas గారు వచ్చేసి హను రాఘవపూడి గారి డైరెక్షన్ లో Fouji మూవీని అయితే చేస్తున్నారన్న విషయం తెలిసిందే. మొన్న Prabhas గారి బర్త్డే సందర్భంగా ఈ మూవీకి సంబంధించిన టైటిల్ తో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టర్ అయితే Prabhas గారి ఫ్యాన్స్ అయితే విపరీతంగా అయితే ఆకట్టుకుంది. మూవీని అయితే పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా అయితే తెరకెక్కిస్తున్నారు. అయితే ఇదిలా ఈ మూవీకి సంబంధించిన ఒక బజ్ అయితే సోషల్ మీడియా తెగ వైరల్ గా మారింది. ఈ మూవీకి అయితే సీక్వెల్ కూడా ఉండబోతుందన్న వార్త అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియా తెగ వైరల్ గా మారింది. రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో డైరెక్టర్ అయిన హను రాఘవపూడి గారు అయితే ఈ విషయంపై అయితే క్లారిటీ అయితే ఇచ్చారన్నట్లు తెలుస్తుంది. 1940 నేపథ్యంలో సాగే ఈ కథలో అయితే Prabhas కు సంబంధించి ఒక వైపు మాత్రమే చూస్తామట. అయితే సీక్వెల్ లో మాత్రం Prabhas గారి పాత్ర అయితే పూర్తిగా అయితే చూపించబోతున్నారట. అయితే ఈ న్యూస్ అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియా వైరల్ గా మారింది. అయితే ఒకవేళ ఈ న్యూస్ మాత్రం నిజమైతే ఫ్యాన్స్ కి అయితే పండగ అని చెప్పాలి. ఈ మూవీలో Prabhas గారికి జోడిగా హీరోయిన్ అయితే ఇమాను అయితే నటిస్తుంది. ఇంకా మూవీలో అనుపమ్ ఖేర్, మిథున్ చక్రవర్తి, జయప్రద గారు అయితే కీలక పాత్రలు అయితే కనిపించబోతున్నారు.